జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు కూడా వారఫలాలు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు: మిథున రాశిలో వక్రించిన గురు భగవానుడి సంచారము, సింహరాశిలో కేతుదేవుని సంచారము, మకర రాశిలో నాలుగు గ్రహాలు వరుస రవి, బుధ, శుక్ర మరియు మంగళ, ఈ నాలుగు గ్రహాల సంచారము. మకర రాశిలో ఉన్న బుధ భగవానుడు నాలుగో తారీఖు నుంచి మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతారు. అలాగే మకర రాశిలో ఉన్న శుక్రాచార్యుల వారు ఈ ఈ వారం చివరిలో మకర రాశిలోంచి శుక్రాచార్య శుక్రాచార్యుల వారు కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కుంభరాశిలో రాహుదేవుని సంచారం రాహుదేవుడు రాహుదేవుడి సంచారం జరుగుతూ ఉంది. మీనరాశిలో శనేశ్వరుని సంచారము. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహ గమనాలు. ఈ వారం యొక్క గోచర గ్రహ గమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వారికి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం ఒకసారి చూద్దాము. ఈ వారంలో ఫలితాలు చూడటానికి ముందుగా ఈ వారంలో ఏదైనా గోచారంలో విశేషాంశం ఏదైనా ఉందా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ వారంలో గోచారంలో విశేషాంశం ఏంటంటే కాలపురుషుడు కుండలీలో ఈ వారం చివర్లో అనుకోవచ్చు. కాలపురుషుడు కుండలీలో నుంచి మన కుండలి కుండలీలోంచి చూస్తే లాభస్థానం చాలా బలంగా ఉంది. అంటే కుంభరాశిలో మూడు గ్రహాల సంచారం, ఈ వారాంతంలో మూడు గ్రహాల సంచారం జరుగుతుంది. సో ఇది కాలపురుషుడు కుండలీలో లాభస్థానం బలోపేతంగా ఉంది. అలాగే కర్మస్థానం కూడా బలంగా ఉంది. ఎందుకంటే ఈ వారం మొదట్లో నాలుగు గ్రహాల సంచారం జరుగుతుంది కాబట్టి ఎలా చూసుకున్నా కూడా దశమ లాభస్థానాలు రెండు కూడా చాలా బలంగా ఉన్నాయి ఈ వారము. అందులో శుక్రాచార్యులు వారు రెండు ఆయన రెండు గ్రహ రెండు రాశులకి ఆయన రాజయోగాన్ని, పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశులకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్రాచార్యులు వారు ఈ వారము మకర కుంభరాశుల్లో సంచారం చేయడము చాలా విశేషం. అందులో కూడా నాలుగు గ్రహాలతోటి కూడి మకర రాశిలో, తర్వాత కుంభరాశిలోకి ఆయన మారినప్పుడు ఇంకా రెండు గ్రహాలు ఆయనతో పాటు ఉంటాయి. ఇదంతా కూడా చాలా మంచి శుభ పరిణామానికి దారితీస్తుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ విశిష్టాంశం ఎలాంటి బెనిఫిట్ని తెచ్చిపెట్టబోతుంది, ఈ విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి ఈ వారము ఎలా ఉండబోతుంది? మేషరాశిలో పుట్టిన మీ అందరికీ, అలాగే మీరు మేష లగ్నంలో పుట్టినా సరే ఈ వారము రిలాక్సింగ్ మోడ్లో ఉంటారు మీరంతా కూడా. రిలాక్సింగ్ మోడ్ అంటే ఎక్కువ ప్రెషర్స్ ఉండవు, వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండదు. వర్క్ ప్రెషర్ ఉండదంటే ఏదో పని లేక ఖాళీగా ఉండడం అని కాదు, వర్క్ ప్రెషర్ తగ్గుతుంది. మేబీ మీ వర్క్ ప్రెషర్ని షేర్ చేసుకునే వాళ్ళు మీకు దొరకచ్చు.
లేదా మీ వర్క్ మీకు లైట్ అవుతుంది. మీరు ఇంతకు ముందు గంట చేసే పనిని ఇప్పుడు ఒక పది నిమిషాల్లో చేసి వర్క్ వర్క్ చాలా ఫాస్ట్గా ఫినిష్ చేస్తారు మీ పనులన్నీ కూడా. ఇది ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ అప్లికేబిలిటీ ఉంటుంది, అండ్ గృహిణులకి కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. ఒకళ్ళని కాదు, మేషరాశి మేషలగ్నంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్న అట్మాస్ఫియర్ని బట్టి వాళ్ళకి వర్క్ ప్రెషర్ కమ్ డౌన్ అవుతుంది. ఉదాహరణకి ఉద్యోగస్తులు అనుకోండి, మీకు జాయ్ఫుల్ మూమెంట్స్ ఆఫీస్లో చాలా ఎక్కువగా ఉంటాయి, వర్క్ స్ట్రెస్ తగ్గుతుంది, మీ వర్క్ చాలా తొందరగానే మీరు కంప్లీట్ చేసుకుంటారు, లేదంటే మీ వర్క్ షేర్ చేసుకున్న వాళ్ళు దొరుకుతారు. ఎలా చూసుకున్నా కూడా వర్క్ చాలా తొందరగా అవుతుంది. అయితే ఇక్కడ కొంతమంది సేల్స్ ఫీల్డ్లో ఉండే వాళ్ళు ఉంటారు. సేల్స్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు ఈ వారం ఏంటంటే మీకు ముందే టార్గెట్స్ అచీవ్ అయిపోతారు. అచీవ్ అవ్వడం వల్ల కొంచెం రిలాక్స్ మోడ్లోకి వెళ్తారు. అమ్మాయి ఈ వారము వచ్చే వారానికి పైప్ లైన్స్ లో కూడా కొన్ని ఉంటాయి, లీడ్స్ ఉంటాయి, అందువల్ల ఏంటంటే రిలాక్స్ మోడ్లోకి వెళ్తారు. ఇది సేల్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి. మామూలుగా ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా మీకు ఇచ్చిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటారో ఉంటాయో అవన్నీ ఇన్ టైంలో మీరు కంప్లీట్ చేయగలుగుతారు. ఇలా వర్క్ ఉద్యోగస్తులకి ఇలా ఉంటుంది. వ్యాపారస్తులకి ఏంటంటే మీరు చేసే వ్యాపారంలో మీకు అంటే ఎక్కువగా మీరు పబ్లిసిటీ అది లేకుండా కొంచెం బిజినెస్ బాగా జనరేట్ అయ్యి ప్రాఫిట్స్ బాగా చూస్తారు కాబట్టి అను అంటే ఎక్కువ శ్రమ లేకుండా మీరు ఇప్పుడు సపోజ్ ఎవరైనా వచ్చారనుకోండి, ఒక ప్రోడక్ట్ గురించి టూ మచ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా వాళ్ళు మీ దగ్గర వచ్చి వాళ్ళకి ప్రోడక్ట్ నచ్చుతుంది, క్వాలిటీ నచ్చుతుంది, ఇంకా పూర్వాపరాలు విచారించకుండా నమ్మకంతో తీసేసుకుంటారు. సో ఇలాగ మీరు ఇంటరాక్షన్ చాలా తగ్గిపోతుంది ఈ వారము. అలాగని బిజినెస్ అవ్వదంటే బిజినెస్ బేసిక్గా అవుతుంది, కానీ ఇంటరాక్షన్ తగ్గుతుంది. సో ఇలా మీరున్న బిజినెస్లో మీకు ఎలా ఎలా అయితే ఉందో అలా మొత్తం ఒక రకంగా చెప్పాలంటే కీ టు సక్సెస్ అని చెప్పచ్చు. ఈ వారము ఒక కీ సక్సెస్కి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికి కూడా. ఇదే మనము గృహిణులకి గృహలక్ష్ములకి చూసుకుంటే మీకు ఇంట్లో ఉన్న వర్క్ స్ట్రెస్ తగ్గుతుంది, ఇంట్లో చాలా పని భారం అనేది తగ్గుతుంది. మీ ఇంట్లో వాళ్ళు మీతో పాటు పని షేర్ చేసుకోవడం కావచ్చు, లేదా వేరే వేరే కారణాల రీత్యా పని భారం తగ్గుతుంది. ఎక్కువగా గెట్ టుగెదర్స్కి అటెండ్ అవుతారు, దీనివల్ల కూడా మీకు పని భారం తగ్గుతుంది. ఇలా విద్యార్థిని విద్యార్థినులకైతే మీరు అంతకుముందు ఒక ఒక చాప్టర్ కనుక ఒక చాలా టైం పడితే చదవడానికి ఈ వారం చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారు. అవన్నీ కూడా మీ బ్రెయిన్లో ఫీడ్ అవుతాయి. మెయిన్ అర్థం చేసుకుంటూ చదువుకోవడం వల్ల మీకు అంతా కూడా సిలబస్ అంతా కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇలాగా ఎవరెవరు ఉన్న దాన్ని బట్టి అట్మాస్ఫియర్ని బట్టి దాన్ని బట్టి మీకు వర్క్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది ఈ వారము. అలా మీ అందరికీ కూడా శుభ మీ అందరికీ కూడా శుభ పరంపర ఈ వారము. రిలాక్స్ మోడ్లో ఉంటారు.
చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ వారం అంతా కూడా మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి. చాలా కాలం తర్వాత ఒక మీకంటూ మీరు సమయాన్ని కేటాయించుకుంటున్నారు. మీ ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడము ఇలాంటివన్నీ కూడా ఈ వారం చూడ చూడబోతున్నారు మీరంతా కూడా. ఇవి మేషరాశి మేష లగ్నంలో పుట్టిన వాళ్ళ ఫలితాలు. ఈ వారం గోచార గ్రహస్థితుల ప్రకారము ద్వాదశ రాశుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు చూసాం కాబట్టి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మనం ఒకసారి చూద్దాం. ఈ వారము చేసుకోవాల్సిన పరిహారము ఇష్టదేవత ఆరాధన. మీరు ఏ దైవాన్ని అయితే బాగా బాగా ఇష్టపడతారో ఇష్టదేవత ఆరాధన ఈ వారం సరిపోతుంది. ఎందుకంటే గోచరంలో గ్రహగమనాలు చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి ఇష్టదేవత ఆరాధన. అలాగే మీకు వీలు కుదిరితే ఏదైనా పబ్లిక్ సోషల్ సర్వీస్ ఏదైనా చేయడం. సోషల్ సర్వీస్ అంటే ఇక్కడ రకరకాలుగా ఉంటుంది. సోషల్ సర్వీస్ ఆర్ఫనేజెస్కి ఏదైనా సేవ చేయడం, లేదంటే హాస్పిటల్స్లో చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లోకి వెళ్తే చాలామందికి ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి కొంతమందికి ఇల్లిటరేట్స్కి. సో అలాంటి వాళ్ళకి సహాయం చేయడం కావచ్చు. ఏదైనా ఒక వాలంటరీ సర్వీస్ చేస్తే మంచిది ఈ వారము. ఇదేది కుదరని పక్షంలో ఈ వారం మొత్తం కూడా మూగజీవికి ఆహారం తినిపించడం చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. అది మీరు ఏ జంతువుకైనా సరే, పక్షుల దగ్గర నుంచి పశుపక్షాదులు దేనికైనా సరే మూగజీవు మూగజీవులకి ఆహారం తినిపించడము చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. కర్మస్థానం, మనం చేసే కర్మలు ఈ వారం చాలా ప్యూర్గా ఉంచుకుంటే చక్కటి ఫలితాలు గోచారంలో ఉన్న గ్రహస్థితులు ఇస్తున్నాయి గ్రహస్థితులు ఇస్తాయి. మీ జన్మజాతకం బలంగా ఉన్నా బలహీనంగా ఉన్నా గోచారంలో ఉన్న ఈ గ్రహస్థితులు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని బెనిఫిట్స్ అందరికీ కూడా తెచ్చిపెడుతుంది. అలాగే ఈ బెనిఫిట్స్ని అందుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు కూడా ఉంటాయి. ఆ జాగ్రత్తలు ఏంటో కూడా మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఈ వారం ఈ ఈ ఇష్టదేవత ఆరాధన, అలాగే మూగజీవాలకి ఆహారం సమర్ ఆహారం పెట్టడము, వీటిలో ఏదైనా లేదా ఏదైనా వాలంటరీ సర్వీస్ చేయడం, ఇవేవన్నా చేస్తే ఈ వారం అంతా కూడా చక్కటి ఫలితాన్ని అందరం కూడా అందుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.